తెలంగాణలో ప్రీపెయిడ్ కరెంట్ మీటర్లను వాడుకలో తెస్తోంది ప్రభుత్వం. ఏప్రిల్ నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ మీటర్లు అందుబాటులోకి రానున్నాయి. కరెంట్ పొదుపునకు ప్రీపెయిడ్ కరెంట్ మీటర్లు ఉపయోగపడతాయన్నారు Telangana ఎస్పీడీసీఎల్ సీఎండీ రఘుమారెడ్డి. ఎంత కరెంట్ అవసరమో అంతే కరెంట్ను ప్రీపెయిడ్ మీటర్ల ద్వారా వాడుకోవచ్చన్నారు. ప్రీపెయిడ్ మీటర్ల అమలు ఉద్యోగాలపై ఎలాంటి ప్రభావం ఉండదంటున్న సీఎండీ రఘుమారెడ్డితో మా ప్రతినిధి Sudheer face to face.
S P D C L C M D గారు రఘుమారెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, Telangana రాష్ట్రంలో ప్రీపెయిడ్ మీటర్లకు సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇప్పటి వరకు గవర్నమెంట్ సర్వీసెస్కు తొమ్ పదివేల చిల్లర వరకు ఆల్రెడీ మేము ప్రీపెయిడ్ మీటర్ పెట్టడం జరిగింది. కాకపోతే అది ప్రీపెయిడ్ మోడ్ ఆపరేట్ చేయడానికి ఈఆర్సీ అప్రూవల్ ఒకటి వెయిట్ చేస్తున్నాము. అది ఈఆర్సీ అప్రూవల్ వచ్చిన వెంటనే ప్రీపెయిడ్ మోడ్లో మీటర్లు పనిచేయడం ప్రారంభిస్తాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై రెండు వరకు మొత్తం అన్ని మీటర్ అందరు అన్ని కన్జ్యూమర్లకు కూడా ప్రీపెయిడ్ మోడ్లో మీటర్లు పెట్టాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అంటే ప్రీపెయిడ్ మీటర్లు ఇప్పటివరకు ఏవైనా రాష్ట్రం అమలు చేస్తుందా? ఎక్కడైనా దీనికి సంబంధించి ప్రీపెయిడ్ మీటర్లకు సంబంధించి ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పించే కార్యక్రమాలు మీరు చేస్తారు?
ప్రీపెయిడ్ ప్రైవేట్ డిస్కామ్లలో ముఖ్యంగా కలకత్తా, ఢిల్లీలో పార్షియల్గా స్టార్ట్ చేసినారు, ఆప్షన్గా ఇచ్చారు, బలవంతం లేకుండా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పోవచ్చని. అయితే ప్రీపెయిడ్ మోడ్ మోడ్లో ఎవరైతే పోతారో వాళ్ళకు ఒక ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇవ్వాలని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయి అక్కడ ఈఆర్సీ నిర్ణయించడం జరిగింది. సిమిలర్గా మన దగ్గర కూడా మన ఈఆర్సీలో కూడా మనము ప్రీపెయిడ్ మోడ్ మోడ్లో ఎవరైతే కరెంటు తీసుకుంటారో వాళ్ళకు కొంత తక్కువ రేటుకు విద్యుత్ ఇవ్వాలని కూడా మేము ఈఆర్సీ ప్రపోజల్ పెట్టడం జరిగింది.
అంటే రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి? ఒకవేళ మనం ఈ ప్రీపెయిడ్ కనెక్షన్లు ఇవ్వడం వల్ల, ప్రీపెయిడ్ మీటర్లు తీసుకురావడం వల్ల ఎంత లాభం ఉంది ప్రజలకు కావచ్చు, మన డిస్కమ్ కావచ్చు?
ఇప్పుడు మా టీఎస్ఎస్పీడీసీలో ఎనభై మూడు లక్షల కనెక్షన్లు ఉన్నాయి. అందులో అగ్రికల్చర్ కనెక్షన్లు పదకొండు లక్షలు తీసేస్తే డెబ్బై రెండు లక్షల కన్జ్యూమర్స్ ఉంటారు. ఆ డెబ్బై రెండు లక్షల కన్జ్యూమర్స్ కూడా మనము ఫే మూడు ఫేజ్లలో ప్రీపెయిడ్ మోడ్లో పోవాలని అనుకుంటున్నాము. దానివల్ల ముఖ్యంగా డిపార్ట్మెంట్కి కూడా ఏంటంటే మేము కన్ కరెంట్ కన్జంప్షన్ చేసుకున్న తర్వాత కన్జ్యూమర్లు డబ్బులు కడుతున్నారు. కాకపోతే దీని వలన మాకు ముందు డబ్బులు వస్తాయి. తర్వాత మేము పవర్ పర్ ఎవరికైతే జనరేటర్స్ పవర్ కొంటున్నామో వాళ్ళకు మేము ఆన్ టైంలో పేమెంట్ చేయడానికి వీలవుతుంది. అంతేకాకుండా కన్జ్యూమర్కి కూడా ప్రీపెయిడ్ మోడ్ చేసినప్పుడు అతని మీటర్లో బ్యాలెన్స్ ఎంత ఉందో మన సెల్ ఫోన్ లాగా బ్యాలెన్స్ ఎంత ఉందని చూసుకోవచ్చు. వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు వాడకంలో కొద్దిగా పొదుపుగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
Thank you. ఏది ఏమైనా రెండు వేల ఇరవై రెండు వరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రీపెయిడ్ మీటర్లను అమలు చేయాలని చెప్పేసి కేంద్రం చెప్పిన దాన్ని తాము ఖచ్చితంగా పాటిస్తాం. దానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తామని చెప్పేసి రఘుమారెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేష్తో సుధీర్, NTv.